ఈరోజే రథసప్తమి. ఈ రథసప్తమి రోజు రహస్యంగా 7 నుంచి 12 గంటలు అంటే రాత్రి సమయంలో 7 గంటల నుంచి 12 గంటల మధ్యలో గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెడితే చాలండి, ఒక్క రాత్రిలో కష్టాలు పోయి కోటేశ్వరులు అవుతారు. గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టి చూడండి. ఈరోజు చాలా పరమ పవిత్రమైన రోజు. మాఘమాసంలో వచ్చే సప్తమి గడియను అంటే మాఘమాసంలో వచ్చే సప్తమి రోజును మనం రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటాము. అసలు గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలి, ఏం పెడితే మనకి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఏం పెడితే మనకి కష్టాలన్నీ కూడా గట్టెక్కి మనం కోటేశ్వరులం అవుతాము, ఇదంతా కూడా ఈ వీడియోలో మనం ఎక్కడా స్కిప్ చేయకుండా వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది, తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను ఇదివరకే చెప్పాను ఈ గురువుగారి గురించి, మళ్ళీ చెప్తున్నాను. నా స్నేహితురాలు వాళ్ళ భర్త చాలా మద్యానికి బానిసైపోయాడు. ఇలా మద్యానికి బానిసైనప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు ఆ అమ్మాయికి. అర్థం కానప్పుడు నాకు చెప్పి తన బాధనంతా కూడా పంచుకుంటుంది. ఆ సమయంలో నేను ఈ గురువుగారి నెంబర్ ఇచ్చాను. గురువుగారిని కాంటాక్ట్ అయింది. గురువుగారిని కాంటాక్ట్ అయిన 5వ రోజు నుంచి తన భర్త మద్యాన్ని మానేసి తనతో చాలా సంతోషంగా ఉంటున్నాడు. తీసుకువచ్చిన సంపాదన అంతా తన చేతిలో పెడుతున్నాడు, కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని చెప్పింది. ఈ మాట విన్న తర్వాత నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మీ జీవితాలలో సంతోషాలు నిండాలి అనుకుంటే కనుక శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి ఇబ్బంది పడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోనైతే మొదలు పెడదాం. ఈరోజు మనకి రథసప్తమి. రథసప్తమి అంటే చాలా పవిత్రమైన రోజు, కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. ఈ రోజున సూర్య జయంతి అంటే సూర్యుడి యొక్క పుట్టినరోజు కూడా మనం చెప్పుకుంటూ ఉంటామన్నమాట. రథసప్తమి రోజు చాలామంది కూడా ఇంటి ముందు రథం ముగ్గును వేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మనకి కలగాలి అని చెప్పి ఈ రథసప్తమి రోజు చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. స్నానం చేసే ముందు చక్కగా 7 జిల్లేడాకులను కానీ లేదా 7 చిక్కుడుగాయలను కానీ కాదు కొన్ని రేగి పండ్లను కానీ తల మీద పెట్టుకొని తలారా స్నానం చేస్తారనమాట. ఇలా చేస్తే మనకి ఏడేడు జన్మల పాపాలన్నీ కూడా పోయి ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం మన మీద పడుతుంది అని చెప్పి. ఇలా చేయలేని వారు కనీసం కొంచెం చిటికెడు కుంకుమను ఆ నీటిలో కలిపి ఆ నీటితోనైనా కానీ స్నానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎరుపు రంగు అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన రోజు అనమాట. కనుక ఈ ఎరుపు నీళ్ళతో స్నానం చేయడం వల్ల మనల్ని పట్టి పీడిస్తున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన పురాణాలు చెప్తున్నారు కాబట్టి, మన పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంట్లో ఈ విధంగా చేసుకున్నట్లయితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి, కష్టకాలం అంతా కూడా తొలగిపోతుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈరోజు ఇల్లు వాకిళ్ళన్నింటినీ కూడా శుచిగా శుభ్రం చేసుకోవాలి. ఇక అంతేకాకుండా ఈ విధంగా స్నానం చేసుకొని మనం సూర్య భగవానుడి ఎదురుగా నుంచొని ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు కానీ కుదిరితే 108 సార్లు కానీ మనం నమస్కరించుకోవడం వల్ల మనకి ఊపిరితిత్తుల సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా సూర్యునికి మనం నీటితోటి అంటే ఎరుపు పూలు కలిపిన నీటితోటి కానీ కుంకుమ కలిపిన నీటితోటి కానీ మనం ఆజ్ఞం కనుక ఇస్తే గుండె సంబంధించిన సమస్యలు కూడా పోతాయి అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజు ఈ చిన్న పని చేసుకోండి. ఇక ముఖ్యంగా సూర్యుడు లేనిదే మనకి జీవనమే లేదు. ఈ భూమి మీద సమస్త ప్రాణకోటి ఇంత సంతోషంగా జీవిస్తుంది అంటే దానికి కారణం అంటే దానికి ఏకైక కారణం సూర్య భగవానుడే అనమాట. మనం వేడి ఎండలు అని చెప్పి అనుకుంటాం కానివ్వండి, సూర్యుడు కనుక ఒక్కరోజు రాకపోతే భూమి మీద క్రిములు అనేవి పెరిగిపోతాయన్నమాట. ఈ విధంగా క్రిముల వల్ల మనిషి రోగాల బారిన పడిపోతాడు. కనుక సూర్య భగవానుడు రావడం వల్లే మన జీవనం కొనసాగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈరోజు కట్టెల పొయ్యి మీద పొంగల్ని చేస్తూ ఉంటారండి. చక్కగా పిడకలను వేసి, ఆవు పిడకలను వేసి చక్కగా కట్టెల పొయ్యి మీద పాలని పొంగిస్తూ ఉంటారు. పాలు ఎక్కడైతే పొంగుతాయో అక్కడ లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక ఈరోజు కట్టెల పొయ్యి మీద పాలని పొంగించి పొంగల్ చేసుకుంటూ ఉంటారు. అలా కుదరపోతే కనుక చక్కగా గ్యాస్ స్టవ్ని శుచిగా శుభ్రంగా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని చక్కగా గ్యాస్ పొయ్యికి పూజ చేసుకొని ఈరోజు పాలని పొంగించుకోవాలి. ఈ విధంగా పాలని పొంగించుకున్న తర్వాత పాలల్లో కొంచెం బియ్యము బెల్లము వేసి పరమాన్నం చేసుకొని మనం ఆ భగవంతునికి, ఆ సూర్య భగవానుడికి నైవేద్యాన్ని సమర్పించుకోవాలన్నమాట. ఈ విధంగా నైవేద్యాన్ని సమర్పించుకునే ముందు 7 చిక్కుడుగాయలతోటి ప్రతి ఒక్కరూ కూడా రథాన్ని చేసుకుంటూ ఉంటారు ఈరోజు. అంతేకాకుండా నైవేద్యంగా చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, ఆ చిక్కుడు ఆకులను 7ంటిని వేసి సూర్య భగవానుడి ముందు దాని మీద వేడి వేడి బెల్లపన్నాన్ని అంటే పాయసాన్ని పెడుతూ ఉంటారనమాట. ఈ విధంగా పెట్టడం వల్ల చిక్కుడు ఆకులలో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా ఆ పొంగల్లో కలిసి అవి మనం తిన్నప్పుడు మన శరీరంలో ఉన్న రోగాలన్నింటినీ కూడా నశింపచేసి మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి అవి మనకి సహాయపడతాయి అని చెప్పి మన పెద్దలు మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించుకోవాలి. ఇక ముఖ్యంగా తెల్ల జిల్లేడు ఆకులను తీసుకొని వచ్చుకొని ఆ తెల్ల జిల్లేడు ఆకుల మీద గోధుమలను ఒక గుప్పెడు పోసి ఆ గోధుమల మీద ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నేతిని వేసి ఆవు నేతితో ఈరోజు దీపాన్ని పెట్టుకుంటే చాలా అదృష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయని చెప్పి చెప్పొచ్చు. ఇంకా అంతేకాకుండా చిక్కుడుకాయలు మనకి ఈరోజు ముఖ్యంగా చిక్కుడుకాయ కూరని ఇంట్లో వండుకొని తింటారు. ఎందుకంటే మనకి ఈరోజు చిక్కుడుకాయ తినడం వల్ల ఎన్నో రకాలైన ఔషధ గుణాలు అనేవి మన శరీరంలో ప్రవేశించి మనల్ని అనేక రోగాల నుంచి కాపాడతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఇంటి గుమ్మానికి కూడా ఈ ఆకుని కడితే, ఏ ఆకులు అంటే కనుక రావి ఆకులు అనమాట. రావి ఆకులను తెచ్చుకొని మన ఇంటి గుమ్మానికి చక్కగా 7 కానీ 9 కానీ లేదా 3 కానీ లేదా 11 కానీ మనం చక్కగా వాకిట్లో గుమ్మానికి తెల్లదారానికి పసుపును రాసి లేదా కుంకుమను రాసి ఆ పసుపు దారంతో కానీ ఎరుపు దారంతో కానీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇక ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మీరు ఏ సమయంలోనైనా కానీ పర్వాలేదు, చక్కగా మందారాకును తెచ్చుకోండి. మందారాకుని చక్కగా శుచిగా శుభ్రం చేసుకోండి, అంటే నీటితో కడుక్కోండి. కడుక్కున్న తర్వాత నానబెట్టిన గోధుమలు ఉంటే నానబెట్టిన గోధుమలు ఒక గుప్పెడు, లేదంటే చక్కగా మంచి గోధుమలు నానబెట్టకపోయినా పర్వాలేదు, గోధుమలను బెల్లం ఈ రెండింటిని కూడా ఆ మందారాకు మీద ఉంచి మీరేం చేయాలి అంటే కనుక పచ్చని చెట్టు కింద, రావి చెట్టు కింద మీరు ఈ ఆకుని వదిలిపెట్టి రావాలన్నమాట. ఈ రావి చెట్టును ఈరోజు ఎవరైతే తాకుతారో వారికి కోటి సూర్యగ్రహణాల శక్తి సమానమైన సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో పాటు రావి చెట్టులో ఉండే విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు కూడా మనకి అంది ఆ యొక్క దరిద్రాలు మనల్ని పట్టి పీడిస్తున్న గ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటన్నింటి నుండి కూడా మనం బయటపడి అదృష్టవంతులుగా మారతాం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు కింద ఈ నైవేద్యాన్ని అంటే మందారాకుని కొంచెం గోధుమలను బెల్లాన్ని వేసి రావి చెట్టు కింద వదిలిపెట్టి వచ్చే ముందల మీరు ఖచ్చితంగా రావి చెట్టుని తాకి నమస్కరించుకొని రండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా నైవేద్యాన్ని మీరు రావి చెట్టు కింద పెట్టి వచ్చే ముందు మీరు సంకల్పించుకోండి. చాలామందికి కూడా అనుకున్నవి అనుకున్నట్టు జరగకుండా ఉంటాయన్నమాట. అంటే వివాహం కానీ, వాహనాలు కొనుక్కోవాలన్నా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగం రావడం లేదన్నా, గృహం కట్టుకోవాలి అన్నా, లేదా గృహాన్ని కొనాలి అనుకున్నా కానీ, లేదా బంగారం కొనుక్కోవాలి అనుకున్నా కానీ, ఇలా ఏదన్నా అనుకొని దాన్ని చేయలేకపోతున్నాము, మాకు అది జరగడం లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ కూడా ఈ రావి చెట్టు కింద మందారాకు గోధుమలను బెల్లాన్ని వదిలిపెట్టే ముందు సంకల్పించుకొని దాన్ని వదిలి వస్తే అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని చెప్పి మన పురాణాలు చెబుతున్నారు. కాబట్టి మన ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలన్నమాట. ఇక తరువాత అనంతరం గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే చాలు, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి నేను చెప్తున్నాను కదా, అదేంటో జాగ్రత్తగా వినండి. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది ఈరోజు బెల్లం అనమాట. ఈరోజు ఎవరైతే ఇంటికి బెల్లాన్ని కొనుక్కొచ్చుకుంటారో ఆ బెల్లాన్ని కొనుక్కొచ్చుకోవడం సాక్షాత్తు బెల్లం లక్ష్మీ స్వరూపం అనమాట. ఈ బెల్లాన్ని తెచ్చుకోవడం వల్ల ఈ రథ సప్తమి రోజు లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అంతేకాకుండా బెల్లంతో పాయసం చేసుకొని భగవంతునికి నైవేద్యంగా సమర్పించుకోవడం, బెల్లంతో చక్కగా పొంగలన్నం వండుకొని భగవంతునికి నైవేద్యంగా సమర్పించుకోవడం, బెల్లం పరమాన్నం, బెల్లం పాయసం వీటన్నింటినీ చేసుకోవడం వల్ల ఆ సూర్య భగవానునికి చాలా ఇష్టం కాబట్టి మనకి ఆ సూర్య భగవానుడి ఆశీస్సులతో పాటు అమ్మవారి కటాక్షం కూడా లభిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అనంతరం గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనేది చెప్తాను. ముందుగా గ్యాస్ స్టవ్ కింద ఇది రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. 7 గంటల నుంచి 12 గంటల లోపు చేసుకోండి. ఏం చేయాలంటే కనుక ముందుగా చక్కగా గ్యాస్ స్టవ్ని శుచిగా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమతో మంచిగా బొట్లు పెట్టుకొని గ్యాస్ స్టవ్ని అలంకరించుకోవాలన్నమాట. గ్యాస్ స్టవ్ను కూడా మనం ఎప్పుడూ కూడా లక్ష్మీ స్వరూపంగా భావించుకోవాలండి. ఎందుకంటే కనుక మనం వండుకునేది అన్నము మొత్తం, మనం తినే ఆహారం మొత్తం ఈ పొయ్యి మీదే ఉంటాయి కాబట్టి ఈ పొయ్యి ద్వారానే మనం ఆరోగ్యాన్ని పొందుతున్నాం కాబట్టి చక్కగా శుచిగా దాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అంటే కనుక ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి. ఆ స్టీల్ ప్లేట్లో కొంచెం కళ్ళు ఉప్పుని వేయండి. మీ దగ్గర నల్ల ఆవాలు ఉంటే నల్ల ఆవాలను వేయండి. ఒకవేళ లేకపోతే కనుక నల్ల నువ్వులను వేయండి. కొంచెం పసుపుని కొంచెం కుంకుమని ఉంచి ఒక రూపాయి బిల్లని అందులో ఉంచండి. ఇప్పుడు ఈ ప్లేటును మీరు గ్యాస్ స్టవ్ కింద ఈ రాత్రి పెట్టేసుకోవాలన్నమాట. ఇది చేయడం వల్ల మనకేం జరుగుతుందంటేనండి, మనకి కంటికి కనిపించని కారాత్మక శక్తి మనల్ని మీద పడి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపులు, చెడు, ఇబ్బందులు, తలనొప్పులు, కష్టాలు, బాధలు, గ్రహదోషాలు, వాస్తు దోషాలు, మన జాతకం నష్టపరిహారం మనకు జరుగుతున్నాయి. ఇట్లా ఏవైతే మనల్ని పట్టి ఇబ్బందులు పెడుతున్నాయో వాటన్నింటినీ కూడా తొలగిపోవాలి. మాకు అంత అదృష్టం కలిసి రావాలి, ఐశ్వర్యం కలిసి రావాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి అని చెప్పి ఎవరైతే సంకల్పించుకొని ఈ రాత్రి సమయంలో దీన్ని గ్యాస్ స్టవ్ కింద పెడతారో వారు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుందండి. వారింట కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంకా ఈరోజు బెల్లంతో పాటు దాల్చిన చెక్క కానీ లవంగాలు కానీ తెచ్చుకుంటే ఇంటికి చాలా అదృష్టం కలిసి వస్తుందండి. ఈ గ్యాస్ స్టవ్ కింద పెట్టినవి మీరు తెల్లవారుజామున ఏం చేయాలంటే కనుక రూపాయి బెల్లం తీసుకొని ఏదైనా హుండీలో చక్కగా వేసేయండి, లేదంటే ఎవరికైనా దానాన్ని ఇచ్చేసేయండి. ఇక మిగతావన్నీ కూడా పారే నీటిలో వేయాలి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఏదైనా పారే నీటిలో వాటిని వేసేసుకుంటే మీ ఇంట్లో ఏర్పడిన నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, మీ మీద ఉన్న చెడు, ఏడుపులు, దుష్ట శక్తులు, కర్ణుదిష్టి, తలనొప్పులు, కష్టాలు అన్నీ కూడా పోయి మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈరోజు రథసప్తమి రోజు ఎవరైతే రహస్యంగా అంటే మేము ఇలా చేశాము అని కూడా ఎవరికి చెప్పకూడదండి. ఎవరికి చెప్పకుండా మీరు దీన్ని ఇది ఆచరించాలన్నమాట. ఈ రథసప్తమి రోజు ఎవరైతే రహస్యంగా ఈ రాత్రి 7 గంటల నుంచి 12 గంటల మధ్యలో గ్యాస్ పొయ్యి కింద ఇది పెడతారో వారికి ఒక్క రాత్రిలోనే కష్టాలు పోయి కోటేశ్వరులు అవుతారు అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నారు కాబట్టి, మన శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి, మన పండితులు చెబుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే ఇటువంటి మంచి మంచి పరిహారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.